నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మనం నూల్కోల్తో కూటు ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా మనం దీన్ని పెసరపప్పుతో చేస్తామండి. కొంతమంది శనగపప్పుతో, కందిపప్పుతో కూడా చేస్తారు. పెసరపప్పుతో చేస్తే కొంచెం రుచి ఎక్కువగా అనిపిస్తుంది. దీనికి నేను 3 పిడికిళ్ళ పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పెసరపప్పును బాగా శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకోవాలండి. నానితే మనకు తొందరగా ఉడుకుతుంది, మెత్తగా అవుతుంది. అసలు పెసరపప్పు కొంచెం తొందరగానే ఉడుకుతుందండి. దీనిలో ఒక అర పిడికెడు పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. పచ్చిశనగపప్పు వల్ల దాని టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇంచుమించుగా 400 గ్రాములున్న 2 నూలుకోళ్ళు తీసుకున్నానండి. వాటిపైన తొక్కుని బాగా లోపలికి డెప్త్ తీసుకొని కట్ చేయాలండి, లేకపోతే పీచు పీచుగా తగులుతుంది. ఈ పీచుని మొత్తం, తొక్కుని మొత్తం తీసేసాను. తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పెద్దగా ఉంటే మనకు నోటికి తగలవు, చిన్న చిన్నవి అయితేనే పప్పులో కూడా కలిసిపోయి మంచి వాసన కూడా వస్తుంది. ఈ సైజు అయితే సరిపోతాయండి. ఈ ముక్కల్ని మనం అన్ని 2 కాయలు కూడా సన్నగా తరిగేసుకుందామండి. తరిగేసుకున్నాక ఈ కుక్కర్ ఉంది కదా, ఈ ముక్కలన్నీ చూడండి, ఇన్ని ముక్కలు అయినాయి మనకి. అంటే సుమారుగా 3.5 పిడికిళ్ళ దాకా వస్తాయన్నమాట. వీటిని ఆ నానబెట్టిన పప్పులో కలిపేద్దామండి. వేసేసి చూడండి, అన్నీ వేసేస్తున్నాను. బాగా మెత్తగా ఉడుకుతాయి. పప్పు ఉడుకుతుంది, ఇది ఉడుకుతుంది, రెండు ఉడికిపోతాయి కాబట్టి మనం విడిగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. కుక్కర్ మూత పెట్టేశాను, గ్యాస్ మీద పెట్టేశానండి. దీనికి కావాల్సింది ఒక 2 స్పూన్లు మినప్పప్పు, 1 స్పూను జీలకర్ర, ఒక పెద్ద స్పూన్ మిరియాలు, రెండే రెండు ఎండుమిర్చి చాలండి. ఎందుకంటే మిరియాల్లో కూడా కారం ఉంటుంది కదా. కూటు అంటే ఆ ఘాటు తగలాలండి. కొంచెం చింతపండు, మరీ ఎక్కువ వేయకండి, పులుపు అయిపోతుంది. చిన్న బాణలు తీసుకొని అందులో నేను ఆవు నెయ్యి తీసుకున్నానండి. ఒక 3 స్పూన్లు ఆవు నెయ్యి వేసి ఈ మినప్పప్పు, మిరియాలు, ఎండుమిరపకాయలు ఇవి అన్నీ సన్న సెగలో బాగా వేయించుకోవాలండి. దీనికి మనం ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకొని ముక్కలు చేసుకొని వాటిని కూడా ఇప్పుడు మనం వేపుతున్నాం కదా మినపప్పు, మిరియాలు, జీలకర్ర, దానిలో వేసి సన్న సెగలో ఎర్రగా వేయించుకోవాలండి. ఎర్రగా వేగాక దాన్ని మనం మెత్తగా గ్రైండర్ పట్టుకుందామండి.
ఈ నూల్కోల్ అండి క్యాలీఫ్లవరు, క్యాబేజీ, బ్రొకెలీ ఫ్యామిలీకి చెందిందండి. చాలా మంచిదండి ఇది తినడానికి. మనం ఇందాక తీసుకున్నాం కదా చిన్న చింతపండు కొద్దిగా, అది కూడా మిక్సీలో వేసేసి ఇప్పుడు వేగినవన్నీ కూడా వేసేసి బాగా గ్రైండ్ చేసేయాలండి. కొంచెం నీళ్లు పోసుకుంటే ముద్దగా తయారవుతుందండి. ఇప్పుడు మనం కుక్కర్లో ఉన్న పప్పు చూద్దామండి. అబ్బా, పప్పు ఉడికిపోయింది, ముక్కలు కూడా మెత్తబడ్డాయి. అక్కడక్కడ శనగపప్పు కనిపిస్తూ ఉంటుంది, తగులుతూ ఉంటుంది నోటికి, చాలా రుచిగా ఉంటుంది. ఇది మరీ గట్టిగా ఉంది కాబట్టి కొంచెం నీళ్లు పోసుకొని కలుపుకుందామండి. దీనిలో చాలా విటమిన్స్ ఉన్నాయండి. దీనిలో ఫోలిక్ యాసిడ్ మెయిన్గా ఉంటుందండి, పొటాషియం ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. దీనివల్ల చాలా బరువు తగ్గుతారు. ఈ పొటాషియం ఏమో రక్తపోటును తగ్గిస్తుంది, మెగ్నీషియం కూడా ఉందండి. ఇప్పుడు ఆ ముద్దను తీసి ఇందులో వేసేసానండి. బాగా కలిపేస్తున్నాను చూసారా. ఇందులో కాల్షియం కూడా ఉంది కాబట్టి ఎముకల ఆరోగ్యానికి చాలా మంచిదండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా దీన్ని ఎక్కువగా వాడచ్చు. దీన్ని కొంతమంది సాలడ్స్గా కూడా చేసుకుంటారండి. దీనిలో B6, manganese, folate ఎన్ని ఉన్నాయో చూడండి. వా, ఎంత చక్కగా ఉందో కదా ఈ కూర. ఇది ఎక్కువగా తిన్నాం అనుకోండి గ్యాస్ ప్రాబ్లం కూడా వస్తుంది. మితంగా తినడం మంచిది. దీన్ని బాగా ఉడికిపోయిందండి. దీన్ని నేను ఈ పాతకాలం నాటి రాచిప్పలో పోసానండి. ఇది మా ఆంటీ దగ్గర ఉంటే తెచ్చుకున్నాను. చాలా బాగుంది కదా. పాతకాలంలో దీనిలోనే వంటలన్నీ చేసేవాళ్ళండి. అందుకనే రాళ్ళలాగా గట్టిగా ఉండేవాళ్ళేమో. బాగుంది కదా ఇది, చూడండి బాగా తేలుతుంది. ఈ లోపల దీనికి కావాల్సిన తిరగమాత వేసుకుందామండి. దీనిలో మూడే మూడు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను, ఆవు నెయ్యి. దానిలో ఒక్క అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు, ఒక్క ఎండుమిరపకాయని తరిగి వేసుకున్నానండి. దీనిలో ఈ ఎండుమిరపకాయని తరిగి వేసుకున్నాం కదా, కరివేపాకు కూడా కొంచెం దండిగా వేసుకొని బాగా చిటపటలాడేటట్టుగా ఎర్రగా వేగాక దీన్ని మనం ఆ బౌల్లో వేసేసుకుందామండి రాచిప్పలో. దీనిలో విటమిన్ సి, కాల్షియం ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి ఎందుకంటే ఉప్పగా, పుల్లగా, కారంగా కనిపిస్తుంది. రెండోది మనం హెల్త్ రీజన్స్ కూడా చెప్పాలండి. ఎముకలు పుష్టిగా పెరుగుతాయని, ఆడుకోవడానికి బాగా బలం వస్తుందని పిల్లలు బాగా తింటారండి. దీన్ని మనం వాళ్ళకి నచ్చ చెప్పి తినిపిస్తే చాలా మంచిదండి. ఇది మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please subscribe.